Audio Jungle.
నా ప్రియమైన మిత్రులారా, న్యాయవాద వృత్తిలో నా సహచరులారా, సామాజిక సేవలో నాతో పాటు పనిచేస్తున్నటువంటి సామాజిక కార్యకర్తలారా కార్యకర్తలారా, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, పెద్దలు అందరూ కూడా నిన్న మా గృహంలో జరిగినటువంటి నా అరవై ఐదవ జన్మదిన వేడుకలు, అంతేకాకుండా న్యాయవాద వృత్తిలో నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ స్టాండింగ్ను కంప్లీట్ చేసుకున్నటువంటి నేపథ్యంలో సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు, నాయకులు, పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నన్ను వ్యక్తిగతంగా సందర్శించి, నన్ను ఆశీర్వదించి, నన్ను అభిమానించి మీ యొక్క అభినందనలు తెలియజేసినందుకు మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే అభిమానాన్ని, ఇదే ప్రేమను, ఇదే ఆదరణను మీరందరూ కూడా, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్నేహితులు, నా సహచరులు, నా తోటి సామాజిక కార్యకర్తలు, అన్నిటికంటే ముఖ్యంగా నా యొక్క క్లయింట్స్ నా యొక్క క్లయింట్స్ అందరూ కూడా రాబోయే రోజుల్లో అదే సహకారాన్ని, అదే ఆదరణను, అదే ప్రేమను, అభిమానాన్ని అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ, ఆ విధంగా మరి మిమ్మల్ని అందరూ నన్ను ఆశీర్వదించాలని మరొకసారి మిమ్మల్ని నేను కోరుకుంటూ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.